Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని నిడమర్రు అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ నిడమర్రు అనే విలేజ్ దగ్గర జిల్లా పరిషత్ హై స్కూల్ని అంతర్జాతీయ ప్రమాణాలతో ఆంధ్రప్రదేశ్లోనే తొలి మోడల్ స్కూల్గా రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ దానికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. నేను ఈ స్కూల్కి సంబంధించిన పూర్తి స్టేటస్ అయితే వీడియోలో ఇస్తాను. ఎన్ని ఎకరాల్లో ఈ స్కూల్ నిర్మాణం జరుగుతుంది, అలాగే కొత్తగా ఏమేం నిర్మాణాలు చేయబోతున్నారు, ప్రెసెంట్ దీని స్టేటస్ ఏంటో కూడా ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో వచ్చేసి సెవెంత్ జూలై అంటే ఈ రోజే తీసిన వీడియో అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ స్కూల్ వచ్చేసి మొత్తం ఐదు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. దీన్ని పంతొమ్మిది వందల ఎనభై రెండులో అయితే ఎస్టాబ్లిష్ చేశారు. అప్పటి నుండి స్కూల్ నిర్మాణం ఒక బిల్డింగ్లో అయితే ఉండేది. ప్రెసెంట్ దీన్ని పూర్తి స్థాయిలో అంతర్జాతీయ మోడల్ స్కూల్గా తీర్చిదిద్దడం కోసం గవర్నమెంట్ అయితే తొలి అడుగుగా దీన్ని అయితే భావించి దీని నిర్మాణాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ స్కూల్స్కి సంబంధించిన ఈ ఆధునిక బిల్డింగ్స్ నిర్మాణం అంతా జరుగుతుంది. ఇది ఇరవై ఏడున జూన్న తీసిన వీడియో. అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ కూడా మీరు చూడొచ్చు. అంటే చాలా స్పీడ్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఈ స్కూల్కి సంబంధించి. ఈ స్కూల్ నిర్మాణం వచ్చేసి అంటే రీడెవలప్మెంట్ వచ్చేసి సమ్మర్ హాలిడేస్లో, అంటే స్టూడెంట్స్కి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, అప్పుడు స్టార్ట్ చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కంటిన్యూస్గా పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. రీసెంట్గా పదిహేను రోజుల క్రితమే స్కూల్స్ అయితే రీస్టార్ట్ అయినాయి. రీస్టార్ట్ అయినా సరే ఈ పనులు అయితే ఒక పక్క చేసుకుంటూ వెళ్తున్నారు, ఇంకో ప్లస్ ఇంకో పక్క ఈ క్లాసెస్ అనేవి కంటిన్యూగా జరుగుతూ ఉన్నాయి. ఇదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ ఇంతకుముందు మనం వీడియో షూట్ చేసినప్పుడు ఇక్కడ మెయిన్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ అయి ఉన్నాయి. ప్రెసెంట్ ఇప్పుడు ఇంకా ఫ్రంట్ సైడ్లో ఇంకో బిల్డింగ్ నిర్మాణం అయితే చేస్తున్నారు. అలాగే ఎదురంతా ప్లే గ్రౌండ్ కూడా రాబోతుంది. అలాగే నాకున్న ఇన్ఫర్మేషన్ డేటా ప్రకారం ఈ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఇరవై ఐదు మంది టీచర్ స్టాఫ్, ఆరు వందల ముప్పై ఏడు స్టూడెంట్స్ అయితే చదువుకుంటున్నారు. సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు స్టడీస్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ నుండి ఫ్రంట్ సైడ్ మొత్తం మీరు చూడొచ్చు, అదంతా ప్లే గ్రౌండ్ ఏరియా అనమాట. ప్లే గ్రౌండ్ ఏరియాని కూడా బాగా డెవలప్ చేస్తున్నారు. పదిహేను కోట్ల రూపాయల పెట్టుబడితో రాష్ట్ర మంత్రి ఇంకా మంగళగిరి ఎమ్మెల్యే గారైన IT శాఖ ఇంకా విద్యాశాఖ మంత్రివర్యులైన లోకేష్ గారు ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు ఈ స్కూల్ నిర్మాణానికి సంబంధించి. ఈ ప్రాజెక్టు గ్రామీణ విద్యార్థులకు ప్రపంచ ప్రమాణాలతో విద్యను అందించడానికి బాగా ఉపయోగపడిద్దని అయితే చెప్పుకోవచ్చు.
ఈ రీ ఈ రీడెవలప్మెంట్లో భాగంగా ఆధునిక తరగతి గదులు, అధునాతన ప్రయోగశాలలు, పూర్తిగా పూర్తిగా మార్చిన ఒక విద్యా మైదానాన్ని అయితే తయారు చేస్తారు. అలాగే అత్యాధునిక మౌలిక సదుపాయాలతో కూడిన విద్యా విద్యా బ్లాకుల నిర్మాణం కూడా జరుగుతున్నాయి. సైన్స్ విద్యపై ప్రత్యేక దృష్టి సారించిన ఎన్జిఓ అయిన అగస్టా ఫౌండేషన్ క్యాంపస్లో ఈ క్యాంపస్లో ప్రత్యేక సైన్స్ ల్యాబ్ ఇంకా సైన్స్ పార్కును కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వంతో అయితే భాగస్వామ్యం కుదుర్చుకున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా ఆ సైన్స్ ల్యాబును ఇంకా సైన్స్ పార్కును కూడా ఏర్పాటు అయితే చేస్తారు. దీన్ని తొలి ప్రాజెక్టుగా ఇక్కడైతే చేపడుతున్నారు. ఇది గనక కంప్లీట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇంకా వేరే చోట్ల కూడా ఈ జిల్లా పరిషత్ హై స్కూల్స్ని పూర్తిగా రీడెవలప్మెంట్ చేసే ఆలోచనలో అయితే ప్రభుత్వం అయితే ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది లాస్ట్ టైం వీడియో తీసినప్పుడు ఈ బ్లాక్ నిర్మాణం అయితే స్టార్ట్ చేయలేదు. రీసెంట్గా ఈ బ్లాక్ నిర్మాణం స్టార్ట్ చేసి కంప్లీట్ కూడా చేస్తున్నారు. మొత్తం ఐదు పాయింట్ రెండు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుంది ఈ ల్యాండ్ మొత్తం. మీకు రైట్ సైడ్ కనిపించే రోడ్డు వచ్చేసి ఆ కురగల్లు నుండి నిడమర్రు వెళ్ళే రోడ్డు. అంటే నిడమర్రు దాటిన తర్వాత మంగళగిరి వైపు కూడా వెళ్ళొచ్చు అదే రోడ్డు వైపు నుండి. అలాగే ఇంకో పక్క Amaravati రాజధానికి సంబంధించిన రోడ్ల నిర్మాణం కూడా జరుగుతుంది. Amaravati రాజధాని నిర్మాణానికి సంబంధించిన రోడ్ల ప్రకారం ఈ జిల్లా పరిషత్ హై స్కూల్కి ఈ ఈ ఫోర్టీన్ రోడ్డు అయితే కనెక్ట్ అవుతుంది. ఈ ఫోర్టీన్ రోడ్డు వైపు నుండి మన Amaravati క్యాపిటల్ రీజన్లోకి అయితే కూడా వెళ్ళొచ్చు. అలాగే కురగల్లు విలేజ్ దగ్గర అమృత యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. అంటే ఈ జిల్లా పరిషత్ హై స్కూల్కి దగ్గరలోనే ఆ యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. ఈ స్కూల్కి బ్యాక్ సైడ్లో ఉన్న విలేజ్ మొత్తం నిడమర్రు విలేజ్. అలాగే ఫ్రంట్ వైపు వన్ కిలోమీటర్ ముందెళ్ళంగానే కురగల్లు అనే విలేజ్ కూడా వస్తుంది. ఇక్కడ నుండి మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. ప్రతి ఒక్క బిల్డింగు International స్టాండర్డ్స్లో ఉండేలాగా మొత్తం డిజైన్ చేశారు.
ఇక్కడ మెయిన్ బ్లాక్ ఏదైతే ఉందో ఆ మెయిన్ బ్లాక్ నిర్మాణం కంప్లీట్ చేసి లోపల అయితే ప్రజెంట్ క్లాసెస్ కూడా జరుగుతున్నాయి. ఇటువైపు క్లాసెస్ జరుగుతుండడంతో దాని ఫ్రంట్ సైడ్ ప్లే గ్రౌండ్ ఏరియాను అలాగే ఇంకో బ్లాక్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ నిడమర్రు దగ్గర కడుతున్న జిల్లా పరిషత్ హై స్కూల్కి సంబంధించి నేను రె రెగ్యులర్గా అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను, స్కూల్ నిర్మాణం ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.